శ్రీ విద్య టెంపుల్, రాజరాజేశ్వరి పీఠం. చూ చూడండి, రాజరాజేశ్వరి పీఠం అమ్మవారిది. ఇది ఇది కెనడా నుంచి రిటర్న్లో మాట చూస్తున్నాం. మహాగణాధిపతి ముందు దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మహారాజ్. రావాలి తొందరగా, టైము. చూసారా, ఇలాగా ఇలా వెళ్దాం. ఇదిగో ఇదే టెంపుల్. ఇది కూడా రాధా టెంపుల్. Welcome sir Rajarajeshwari పీఠం, అమ్మవారి పీఠం, రాజగోపురం ప్రాజెక్ట్, టెంపుల్ ప్రాజెక్ట్. చూడండి, ఓకే, అమ్మవారి పీఠం అన్నమాట.
No, our parents, Deepa's parents and my parents are both in Bombay.
అమ్మవారి పీఠం చూసారా,
They're both in their eighties, nineties almost.
అమ్మవారి పీఠం,
So we are taking care of them. Our father has had a hip hip uh, surgery, surgery.
అమ్మవారి పీఠం.
He had an accident, auto rickshaw hit him and uh,
Rajarajeshwara అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. యాక్సెస్ రాజేశ్వరి టెంపుల్. అమ్మ ఒకసారి ఫోటోలు తీసుకొచ్చా? ఓకే, thanks. బాబావారు జై సాయిరామ్.
తెలుగు వాళ్ళ మీరు?
అమ్మ రాజమండ్రి అమ్మ, అదే
మాది Vijayawada.
Vijayawada. Very good, very good. అలా
పూజ టైంలో ఉన్నారా మీరు?
రాజరాజేశ్వరి పీఠం. ఏమ్మా
పూజ టైంలో ఉన్నారా?
ఏదండి?
మేము పూజ చేసేప్పుడు ఉన్నారా మీరు?
ఎప్పుడండి?
ఇప్పుడు పూజకు వచ్చారు మీరు?
లేదు, రాలేదమ్మా. ఇప్పుడు మేము ఇలా కెనడా నుంచి వస్తున్నాం దర్శనం చేసుకుని. ఇది చెప్పారు రాజరాజేశ్వరి పీఠం చూడండి అని, మేము మాకు తెలిసిన వాళ్ళు అని చేత వచ్చామన్నమాట. శ్రీచక్రం చూడండి, అమ్మవారు.
Lucky you meet Ayya Amma today.
Yeah, yeah, yeah.
Go back to India.
Yes, Amma. Yes. We're going to go and see if we can meet Ayya also for two minutes.
Very good.
Nataraja Swamy. మీరు ఇక్కడే ఉంటారమ్మా?
మాది మేము ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము.
అమ్మా?
ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదే ఊరు.
అబ్బో, very good very good very చాలా సంతోషం. విజయ విజయ
నేను ఆఫ్టర్నూన్ టూ నేను చేస్తాను.
అచ్చా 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 బాగు బాగు, చాలా సంతోషం.
కాదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు కదా.
వచ్చారండి ఇక్కడికి?
కాదు, నేను అంటున్నా, మన చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, బాగుందా?
బాగుందండి, బాగుంది. మంచి మంచి. మొన్న ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఫ్రీ బస్ సర్వీసు స్త్రీ శక్తి అని పేరుతో.
అవును, నేను నేను ఎయిట్ మంత్స్ అక్కడే ఉన్నాను. ఈ ఎలక్షన్స్ అప్పుడు వచ్చాం.
అచ్చా, అలాగా. పోలేమ్మా. మీరు ఇక్కడే ఉంటారమ్మా?
ఈ ఊరే కాదు, విజయవాడ మాది.
Vijayawada Vijayawada very good very good. శ్రీచక్రం దండం పెట్టుకోండి.
లయ లయలో తెచ్చి పెడతాం.
శ్రీచక్రం ఒకసారి చూసి దండం పెట్టుకోండి అమ్మవారికి. శ్రీచక్రం రాజరాజేశ్వర అమ్మవారు అమ్మవారు రాజరాజేశ్వర అమ్మవారు. చూసారా? యజ్ఞశాల చూడండి, దండం పెట్టుకోండి. యజ్ఞశాల అది ఇదంతా కూడా బయట మాట. ఓకే, చూసారా? Very good, thank you. అందరూ మీకు మంచి జరగాలి. ఓకే, thank you. వేసామంటారా? Okay, this one.
Oh, yeah. Left, left.
Oh okay okay. Time close అయిపోయింది. మా అదృష్టం, మా అదృష్టం అమ్మ మాకు కరుణించింది, దర్శనం అయింది. అవునవునవునవును, అమ్మవారు దర్శనం, రాజరాజేశ్వరి అమ్మవారు, రాజరాజేశ్వరి.
ఓకే. శివాయ నమః శివాయ నమః శివాయ శివాయ నమః శివాయ నమః శివాయ.
ఒక రాక్షసుడు పోయి మంచి ఆయన వచ్చాడు.
ఏమ్మా, ఏ అంత దోచుకోవడమే కదమ్మా అంత.
మేము చంద్రబాబు నాయుడు అంటే అనకూడదు, కులాలు కాదు అసలు, మనందరం ఒకటే కదండి.
అవును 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 అవును.
మేము సూరపనేని
ఏం లేదు, కాస్త మీరు రెండు మాటలు మాట్లాడండి, ఎలాగొచ్చారు కాబట్టి.
కాదు, నేను పూజారండి, మండే పూజ.
ఇక్కడ
నేను ఎవ్రీ మండే టెన్ ఇయర్స్ నుంచి మండే పూజ చేస్తాను.
మండే వస్తారా మీరేనా? అచ్చా అచ్చా అచ్చా.
ట్వెల్వ్ టు వన్ పూజ.
అంటే ఏంటి దీని
లలితా సహస్ర మూడు గంటలు, మూడు త్రికాల పూజ అండి.
త్రికాల పూజ చేస్తారా?
పొద్దున్నే నైన్ థర్టీ, ఆఫ్టర్నూన్ ఏమో లలిత, ఈవినింగ్ రౌద్రీకరణ అని మూడు.
ఓకే, వెళ్తా సార్. అచ్చా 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 అచ్చా.
అందరూ వాలంటీర్స్, everybody is volunteer అండి.
Very good very good very good.
కిచెన్లో కూడా త్రీ
ఈ స్వామి పెట్టారా అండి ఇది?
ఇప్పుడు మన దేవీపురం అని వైజాగ్, మా గురువు గారేమో శ్రీలంకన్. ఆ మూడు ముగ్గురు ఉన్నారు చూడండి, అక్కడ కాదు అక్కడ అమ్మో చివరి ఆయన శ్రీలంక మా గురువు గారు.
అచ్చా అచ్చా అచ్చా. అవునవును ఉన్నారు. ఆహా, అచ్చా అచ్చా
ఆయన పక్కన పిఠాపురం ఆయనది, ఆయన అదే మధ్యలో ఉన్న గడ్డం, దాని పక్కన దేవీపురం అంటారు.
అచ్చా. ఓ ఓహోహో, పిఠాపురం ఎవరండి? అబ్బో,
ఆయన గురువు, మా గురువు గారు గురువు
ఆహా, ఈయనండి పిఠాపురం అయినా మధ్య అయినా.
వైజాగ్ దేవీపురం ఆయన మా గురువు గారి గురువు.
అబ్బో, ఆహాహా, అచ్చా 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 అచ్చా.
అందరూ తెలుగు వాళ్ళే, తెలుగు గురువులే.
ఆహాహాహా.
మా గురువు గారు శ్రీలంక.
ఓకే ఓకే, శ్రీలంక శ్రీచక్రం.
మాకు మంత్రం ఉంది లలితా సహస్రనామం, సహస్రనామం అదే విజయవాడ కదండి, అమ్మవారి మంత్రం ఉంటేనే మనం నేర్చు నేర్పుతారు.
మా తల్లి, మీ దర్శన భాగ్యం ఏం తల్లి. ఆహా
లలితా సహస్రనామం మధ్యాహ్నం పూజ, పొద్దున పూటేమో శ్రీ సూక్తం, ఈవినింగ్ రౌద్రీకరణం.
ఆహా, అచ్చా ఆహా, అచ్చా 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 అచ్చా.
మేము కుంకుమ తీసుకున్నాం, పాదాల మీద పెట్టి ఏవి అడిగినా అండి she listen, అక్కడ ఉంటుందన్నమాట. మనం ఎక్కడ టచ్ చేయక్కడ మన పాదం మీద కుంకుమ పెట్టుకోండి. She open her eyes.
Okay okay ఓకేనమ్మా, ఓకే అమ్మా, thanks అమ్మా, thanks అమ్మా.
Photo తీసుకోండి దగ్గరికి. మీ పేరేంటి?
నా పేరు నరసింహారావు అండి. స్వామి ఆరోగ్యం స్వామి మా తల్లి.
ఏవో కమ్మాలి మేము పూజలు చేయటం, ఊరికి వెళ్తాం వస్తాం, కానీ ఇక్కడికి వచ్చిన ఆమె అదృష్టం, ఆమె ఇచ్చిన అవకాశం. మేము కమ్మారం కదా, అంత పూజలు ఉండవండి, గుడికి వెళ్తాం వస్తాం.
అచ్చా
కానీ ఇక్కడ నేను పూజారిగా ఆమె ఇచ్చిన అవకాశం.
అచ్చా, అంతే అండి, యోగం ఉండాలండి, అదృష్టం ఉండాలమ్మా.
That's true.
అదృష్టం అదృష్టం అది యోగం.